బాలుకి తన మీద ఎంత ప్రేముందో తెలిసేలా చేసి రోహిణి ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాలు అయితే మీనా కోసం వెతుకుతూ ఉంటాడు. మరొక వైపు ఈ విషయం తెలుసుకున్న పార్వతమ్మ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఉదయం మీనాకి ఫోన్ చేసినప్పుడు తను ఏదోలా మాట్లాడింది. అప్పుడే అర్థం చేసుకోవలసింది, పిచ్చిదాన్ని నేను పట్టించుకోలేదు. ఇప్పుడు నా కూతురు ఏమైపోయిందో, ఏం జరిగిందో, ఇంత ఓరుమని వర్షం వస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళిపోయింది పిచ్చిది అంటూ ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది పార్వతమ్మ. అప్పుడే ఇక బాలుకి ఫోన్ చేసి, అల్లుడు గారు అసలు ఏం జరిగింది, మీనా ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోవలసి వచ్చింది చెప్పండి అంటూ అంటూ ఉండంగా, మీరు కంగారు పడకండి అత్తయ్య, నేను మీనాని వెతికి తీసుకువస్తాను, ఇప్పుడు మీనా కోసమే బయట తిరుగుతున్నాను అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఏమో ఇలా తెలిసిన కాడి నుంచి నాకు చాలా భయంగా ఉంది, తను ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అంటూ అనంగానే, మీరు కంగారు పడకండి, మీనాని క్షేమంగా తీసుకువచ్చే బాధ్యత నాది అంటూ బాలు అయితే పార్వతమ్మకి చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తాడు. అప్పుడే ఇక శివ అయితే ఇంటికి వస్తాడు. ఈ విషయం తెలుసుకున్న శివ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ బాలు కారణంగా అక్క ఎప్పటికైనా ఇలాగే అయిపోతుంది, అక్కని ఆ ఇంట్లో బ్రతకనివ్వరు అని మీరే పట్టించుకోలేదు. అల్లుడు దేవుడు అంటూ నువ్వు చెప్తూ వచ్చావు. ఇప్పుడు చూడు నీ అల్లుడు కారణంగా మా అక్కకి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ బాలుని అరెస్ట్ చేయిస్తాను, జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేస్తాను అంటూ శివానంగానే అప్పుడే పార్వతమ్మ అయితే శివ చంపైతే పగల కొడుతుంది. ఇప్పటికే నా కూతురు కనిపించడం లేదని నేను బాధపడుతూ ఉంటే నువ్వు లేనిపోని మళ్ళీ కొత్త సమస్య సృష్టించాలని చూస్తున్నావా? అసలు ముందు అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఎందుకు బయటికి వెళ్ళిపోయిందో తెలియదు, ఏమీ తెలియకుండా నువ్వు కంప్లైంట్ ఇచ్చి బావని అరెస్ట్ చేయిస్తే అక్క వచ్చిన తర్వాత మనల్ని క్షమిస్తుంది అనుకున్నావా? నువ్వు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏవీ తీసుకోకు, ఏదైనా తీసుకున్నావంటే మర్యాదగా ఉండదు అంటూ పార్వతమ్మ అయితే శివకి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో మరొక వైపు బాలు అయితే మీనా కోసం ఎంతగానో వెతుకుతాడు. కానీ ఎక్కడా కూడా మీనా కనిపించకపోయేసరికి బాలు అయితే కుప్పకూలిపోతాడు.
ఏం జరిగింది మీనా? ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా? అసలు ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్ష వేశావు? నేను మాట్లాడే మాటలు అన్నీ కూడా నీకు తెలుసు కదా. నేను ఏదీ కూడా మనసులో పెట్టుకోకుండా పైకే అనేస్తూ ఉంటాను. అలాగే పిచ్చివాళ్ల మాట్లాడాను. నువ్వు అదే మాట పట్టుకుని ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోతావని, నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తావని అస్సలు అనుకోలేదు మీనా. ఎక్కడున్నా నువ్వు రావాలి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ఈరోజు నేను కొంచెం సంతోషంగా ఉంటున్నాను అంటే దానికి కారణం నువ్వే. ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చి బయటే కూర్చుని ఉంటాడు. ఇక బాలుని చూసిన సత్యమైతే ఇప్పుడు బాధపడి ఏం లాభం? ఆ అమ్మాయి మనసు బాధ పెట్టకముందే నువ్వు ఇది ఆలోచించవలసింది. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మాటలన్నా, మీ అమ్మ ఎంతగా ఇబ్బంది పెట్టినా తను ఓర్చుకుంటూ ఇక్కడే ఉంది. ఆఖరికి తను ప్రాణంగా ప్రేమించే నువ్వే తన మనసు గాయపడేలా చేసేసరికి అది తట్టుకోలేక నా కోడలు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఏదైనా జరగరాంది జరిగింది అంటే ఎప్పటికీ కూడా నన్ను నేను క్షమించుకోలేను. నేను బలవంతంగా పెళ్లి చేయడం వల్లే నువ్వు పెళ్లి చేసుకున్నానని బాధపడినందుకే ఆ పిచ్చిది వెళ్ళిపోయింది. ఆ పెళ్లి చేసింది నేనే కాబట్టి ఆ పాపం కూడా నాకే తగులుతుంది అంటూ ఇక సత్యమైతే బాధపడేసరికి, చచ్చిన పాముని ఇంకా చంపకు నాన్న, ఇప్పటికే మీనా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియక బాధపడుతున్నాను. మళ్ళీ నువ్వు కూడా ఇలా అంటూ ఉంటే నేను అసలు తట్టుకోలేను. నేను అన్న మాటలు తప్పే అయ్యుండొచ్చు, కానీ అది కావాలని అనలేదు నాన్న. దాని కారణంగా ఇంత పరిణామం ఎదుర్కోవలసి వస్తుందని అస్సలు అనుకోలేదు అంటూ బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇంతలో మీనా అయితే ఇంటికి తిరిగి వస్తుంది. అది చూసిన బాలు అయితే చాలా కోపంగా మీనా దగ్గరికి వెళ్ళి కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యమైతే ఆపుతాడు. ఇప్పుడే కదరా మీనా గురించి బాధపడుతున్నాను అన్నావు, మరి ఎందుకు మళ్ళీ చేయి చేసుకోబోతున్నావు అంటూ అనంగానే అప్పుడే ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, లేకపోతే ఏంటి నాన్న, అసలు ఏమైపోయిందో ఏం జరిగిందో అని పిచ్చి వాళ్ళ రాత్రంతా తిరుగుతూనే ఉన్నాను. నా మీనా లేకుండా నాకు బ్రతికే లేదు. ఇన్ని రోజులు అమ్మ ప్రేమంటే ఏంటో తెలియకుండా బ్రతికాను. కానీ మీనా నా లైఫ్లోకి వచ్చిన తర్వాత తను చూపించే ప్రేమతో నా జీవితానికే ఒక అర్థం అంటూ వచ్చింది. అలాంటి మీనా లేకపోతే నేను ఎలా బ్రతకగలను? తను ప్రేమ లేకుండా నేను ఎలా ఇక్కడ ఉండగలను అంటూ బాలు అయితే మీనాని కౌగిలించుకుని, ఇంకెప్పుడు ఇలాంటి శిక్ష వెయ్యొద్దు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఏదైనా తప్పు చేసినా అవసరమైతే నా చెంప పగలగొట్టు, కానీ నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతే మాత్రం నేను బ్రతకలేను మీనా. నువ్వే నా ప్రాణం. నా ప్రాణం నా దగ్గర లేకపోతే ఇక ఈ జీవశవంలా బతకడం తప్ప నాకు బ్రతుకంటూ లేదు, నా బ్రతుక్కి అర్థమంటూ లేదు అంటూ బాలు అయితే చెప్పి ఏడుస్తూ ఉండంగా అప్పుడే ప్రభావతి రోహిణి అయితే బయటికి వస్తారు. ఏ మహాతల్లి, తిరగడం అయ్యిందా? వచ్చావా? అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం ఎంతని వెతకాలి? అసలు నీకోసం ఎంత కంగారు పడాలి? నీ దారినే నువ్వు వెళ్ళిపోయావు. చూసిన వాళ్ళు ఏమంటారు? మేమేదో చేశాము, అత్తగారు ఆరళ్ళు ఎక్కువైపోయాయి, అందుకే కోడలు ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇదొక గయ్యాలి అన్నట్టు నా గురించే కదా తప్పుగా మాట్లాడుకునేది, నువ్వు అసలు ఎందుకు ఇలా చేశావు అంటూ నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ఎందుక నా భర్తకి నా మీద ఎంత ప్రేముందో మీకు తెలిసి రావాలనే ఇలా చేశాను. ఉదయం మీరే కదా అన్నారు అత్తయ్య, బాలు కేవలం తన తండ్రి మాట కోసమే చేసుకున్నాడు, దీని మీద ఎలాంటి ప్రేమ లేదు, ఇప్పటి వరకు ఆ మాటకి కట్టుబడి ఉన్నాడు తప్ప అసలు దీని మీద ఎలాంటి అభిప్రాయం లేదు, కేవలం మాట పట్టింపు కోసమే ఇక్కడ దాన్ని ఒక మనిషిలా చూస్తున్నాడు, కానీ దానికంటూ ఎలాంటి విలువ లేదని మీరు అన్నారు కదా. రోహిణి కూడా అలాగే మాట్లాడింది. మీకు ఇదంతా తెలియజేయాలనే ఇలా చేశాను. నా భర్తకి నా మీద ప్రేమ ఉంది కాబట్టి నేను కనిపించని మరుక్షణం నుంచి పిచ్చివాడిలా మొత్తం అంతా వెతుకుతూ ఉన్నాడు. నేను లేకుండా తన జీవితమే లేదని ఎంతగానో బాధపడ్డాడు. ఇప్పుడే మీరు ఆయన మాటల ద్వారా నిజం తెలుసుకున్నారు కదా, ఇప్పటికైనా మీకు అర్థమైందా నా భర్తకి నా మీద ఎంత ప్రేముందో? నేను లేకుండా తన జీవితమే లేదన్నంతగా బాధపడుతున్నారు అంటే నేనే తన సర్వస్వమని తను అనుకుంటున్నట్టే కదా. నన్ను ఎంత ప్రాణంగా ప్రేమించుండకపోతే, నేను లేకపోతే బ్రతకలేనని, నేను లేకపోతే తన జీవితమే ఒక జీవశవంలా బ్రతకాలని ఎంతగా బాధపడి చెప్పారో ఇప్పటికైనా మీ చెవులు వినిపించాయా? ఇప్పటికైనా మీరన్నమాట తప్పని ఒప్పుకుంటారా? ఇంకెప్పుడూ కూడా నా భర్త నన్ను ప్రేమించడం లేదని, నా భర్త నన్ను కేవలం మాట కోసమే పెళ్లి చేసుకున్నాడని అన్నారంటే మర్యాదగా ఉండదు. ఇప్పటి వరకు మీరు ఏమన్నా ఏం చెప్పినా మౌనంగా చేస్తూ మౌనంగా భరిస్తూ వచ్చాను తప్ప మీకు ఎప్పటికీ ఎదురు చెప్పలేదు. కానీ ఈ రోజన్న మాట నా మనసుకు తాకింది, అందుకని బాధతో వెళ్ళిపోయాను. నా భర్తకి ఎంత ప్రేముందో మీ అందరికీ తెలియాలని ఇలా చేశాను అంటూ ఇక ప్రభావతికి రోహిణికి అయితే మీనా దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.